అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. అనారోగ్యాలు రాకుండా ఆయుర్వేద ఆకుకూరలు మన టెర్రస్ గార్డెన్లో ఏమేమి ఉన్నాయో ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నానండి. మనం ప్రతిరోజు వాడుకునే తోటకూర, పాలకూర, బచ్చలి కూర, గోంగూర ఇవన్నీ మనం ప్రతిరోజు వాడుకుంటూనే ఉంటాము. ఇవన్నీ కూడా ఆహార ఔషధాలే. అయితే మనం రెగ్యులర్గా కొన్ని ఆకుకూరలు వాడుతూ ఉంటాము, కొన్ని అసలు చాలా తక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. అలా తక్కువగా ఉపయోగించే ఆకుకూరలు కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి అని, ఎన్నో అనారోగ్యాలు రాకుండా కాపాడుతూ ఉంటాయి అని చాలామంది నిపుణులు చెబుతున్నారు కదా. మరి ఈరోజు ఏమి ఆకుకూరలు ఉన్నాయో ఇక్కడ మీరు చూసేసేయండి. ఇది కామంచి మొక్క. ఎన్నో అనారోగ్యాలు రాకుండా కాపాడే కామంచి మొక్క. ఇది ఒక పెద్ద వీడియో. దీని ఉపయోగాలన్నీ ఇంతకు ముందే పోస్ట్ చేశానండి, మన ఛానల్లో ఉంది. ఈ మొక్కను నేను చాలా ఎక్కువగానే ఉపయోగిస్తూ ఉంటానండి. ఆకులు ఆకుకూరలాగా ఉపయోగించుకోవచ్చు, పప్పులాగా, పెసరపప్పుతో పొడికూరలాగా, ఇలా ఫ్రైలాగా చేసుకోవచ్చు. ఈ కాయలు చాలా మంచిది, నోటిపూత రాకుండా, అల్సర్లు రాకుండా కాపాడుతుంది అని, వచ్చినా తగ్గిస్తుంది. అంత మంచి కామంచి కాయలు ఇవి. ఈ కాయలు కూడా చాలా ఉపయోగిస్తూ ఉంటాను. మధ్యలో ఈ వంగ చెట్టు అడ్డం వచ్చిందండి. అక్కడ ఒక కాయ ఉంది, ఈలోపు కోసేసుకుందాము. దోసకాయ కూడా ఒకటి దొరికింది. ఆకుకూరలతో పాటు ఆ రెండు కూడా అడ్డుగా ఉన్నాయి, కోసేశాను. ఇది బచ్చలి కూర. బచ్చలి కూరలో ఎన్నో రకాలు చూసి ఉంటారు మీరు. ఎర్ర బచ్చలి కూర, పెద్ద పెద్ద ఆకుల తీగ బచ్చలి, చిన్న ఆకుల తీగ బచ్చలి, దుంప బచ్చలి అని, సిలోన్ బచ్చలి అని, ఇలా చాలా రకాలుగా చూసి ఉంటారు.
ఇది బచ్చలి కూర. ఇది
కానీ ఈ బచ్చలి కూర చాలా బాగుందండి. ఈ వెరైటీ నాకు చాలా బాగా నచ్చిందండి. అందుకే అన్నీ తీసేసి ఈ వెరైటీ ఒక్కటి బచ్చలి కూర ఉంచుకున్నాను.
ఇది ఎర్రగల్జేరు, పునర్నవ అని కూడా అంటారు. ఇది తెల్ల గల్జేరు. తెల్ల గల్జేరు కూడా పునర్నవ అంటారు. తెల్ల గల్జేరు తెల్లగా ఉంటుంది, కాడలు అంతా పచ్చగా. ఈ ఎర్ర గల్జేరు కొంచెం పింకిష్గా ఉంటుంది, చూసారా? ఇది ఎర్ర గల్జేరు. రెండు కూడా మెడిసినల్ వాల్యూస్ ఉన్నవేనండి, రెండు కూడా మంచివే.
ఈ పునర్నవ గురించి అందరికీ తెలుసు అండి. ఇప్పుడు తెలియని వారు ఎవ్వరూ లేరు. దీని ఉపయోగాలు, దీని మెడిసినల్ వాల్యూస్ అన్నీ చాలామందికి అందరికీ తెలుసు. నేను ఉపయోగిస్తున్నాను. ఈ పునర్నవ విలువ తెలుసు కాబట్టి అందుకే నేను అక్కడక్కడ ఈ తెల్లగల్చేరు, ఈ పింకిష్గా ఉండే ఎర్రగల్చేరు చాలా చోట్ల పెంచానండి. ఇదో ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇక్కడ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. దీనిని నేను ఎలా ఉపయోగిస్తాను అంటే తోటకూరలాగా పప్పులో వేస్తాను, పచ్చడిలాగా చేస్తాను, పెసరపప్పు వేసి పొడి కూరలాగా కూడా చేస్తానండి. దీనిలో చాలా చాలా ఔషధ విలువలు ఉన్నాయి. కిడ్నీస్కి చాలా మంచిది అని చెప్తున్నారు. అప్పుడప్పుడు వాడుతూ ఉంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ రావు అని ఆయుర్వేద డాక్టర్ గారు కూడా చెప్పారండి. ఈ పునర్నవ ఈ గార్డెన్లో చాలా విరివిగా చాలా ఎక్కువగానే ఉన్నదండి. ఈ ఆకుకూర చూడండి, గుర్తుపట్టారా? ఇది కొండపిండి మొక్క, పాషాణభేది అని కూడా అంటారు. కిడ్నీలో రాళ్లను కరిగిస్తుంది అని చాలా విశేషమైన పేరు ఉంది. ఇది కూడా హెల్త్కి చాలా మంచిది అని మీకు తెలిసే ఉంటుంది కదండి. ఇది సెలరీ, సలాడ్స్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు అండి. మంచి రుచి వస్తుంది, కమ్మటి సువాసన కూడా ఉంటుంది. ఇది గంగవల్లి కూర. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిది కూడానునండి. ఇది లెట్యూస్, సలాడ్స్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాను. వండటానికి కాకుండా పచ్చిగానే సలాడ్స్లో డ్రెస్సింగ్ కోసం ఇది ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటానండి. ఇది ఉత్తరేణి మొక్క, అపామార్గ అని కూడా అంటారు. వినాయక చవితి పూజలో ఉపయోగించే 21 పత్రిలో ఈ ఉత్తరేణి కూడా ఉంటుంది. దీనిలోని ఔషధ విలువలు మనం ఉపయోగించుకోవాలనే పెద్దలు ఈ రూపంలో మనకి అందించారు. ఇది రణపాల మొక్క. ఈ మొక్క 300కు పైగా అనారోగ్యాలను తగ్గిస్తుంది అని చెప్తున్నారు. ఇలాంటి ఆయుర్వేద మొక్కలన్నీ ఈ గార్డెన్లో ఇంకా చాలానే ఉన్నాయండి. ఆకుకూరలతో పాటు నేను వీటిని కూడా పెంచుతున్నాను. ఆకుకూరలు అయితే బయట దొరుకుతాయి, కానీ ఈ ఔషధ మొక్కలు మనకు బయట కొనడానికి ఎక్కడా దొరకవు. వీటిని ఉపయోగించుకోవాలంటే ప్రతి టెర్రస్ గార్డెన్లో కొన్నైనా ఉంచుకోవాలండి. మీరు కూడా ఇలా ఉపయోగించుకుంటారు అని, కొన్ని మొక్కలు పెంచుతారు అని ఆశిస్తూ ఈ వీడియోనండి. సర్వే జన సుఖినో భవంతు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.